తరతరాల నుంచి హక్కుగా అనుభవిస్తున్న భూముల యజమాని పేరు మార్చి భూ కబ్జాకు పాల్పడేలా రైతుల నోట్లో మట్టి కొట్టే ల్యాండ్ టైటిల్ చట్టం తెచ్చిన జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలని తెదేపా ఎమ్మెల్యే అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు పిలుపునిచ్చారు. రాయదుర్గం నియోజకవర్గంలోని కనేకల్ మండలం యర్రగుంట గ్రామంలో తెదేపా, భాజపా, జనసేన నాయకులతో కలిసి శుక్రవారం కాలవ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాలువ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. సంక్షేమ పథకాల ముసుగులో జగన్ మద్యం, విద్యుత్తు, ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచి ప్రజలపై ఎనలేని భారం మోపారని మండిపడ్డారు. గ్యాస్, పెట్రోల్, డీజిల్ నిత్యవసర ధరలు ఇబ్బడి ముబ్బడిగా పెరగడంతో ప్రజల జీవనం దుర్భరంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. త్రిమూర్తులైన మోదీ, పవన్, చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే సూపర్ 6 పథకాలతో ప్రజలు, రైతులు, మహిళల సంక్షేమానికి కృషి చేయనున్నారని తెలిపారు. తెదేపా హయాంలో ఎర్రగుంట గ్రామం అభివృద్ధికి కృషి చేస్తే ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం తమ గ్రామానికి చేసిందేమీ లేదని ప్రజలకు వివరించారు.
పగలు రేయి పార్టీకై కృషి చేసి శ్రీనివాసులు రాయదుర్గాన మరో కృష్ణరాయ. రైతన్నల పొలాలు నింపి ఆకాశ.
బ్రతికింది ప్రజాసేవ కొరకే అంటున్నారు.
రైతు పాస్బుక్ ఉంటే 20,000. ఈ ఊర్లో అందరూ రైతులే, అందరిళ్లకు 20,000 సంవత్సరానికి. ఇవన్నీ లెక్కేసుకుంటే సంవత్సరానికి ఎట్లా లేదన్నా 1,00,000 రూపాయలు ఒక కుటుంబానికి వస్తుంది.
ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
దక్కకోకుండా పోతాయి. దయచేసి రైతులారా ఆలోచన చేయండి. వైసీపీ నాయకులకు కూడా నేను ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ భూములు కూడా మీ దగ్గర మీ చేతిలో ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ఎందుకంటే మనం వస్తానే చట్టాన్ని రద్దు చేస్తున్నాం కాబట్టి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ తోడైనారు, జనసేన అని పవన్ కళ్యాణ్ తోడైనారు, నరేంద్ర మోడీ. గత నెలన్నర రోజులుగా ఏకధాటిగా విశేషమైన ప్రజాదరణతో సాగుతున్న మా ప్రచార కార్యక్రమం రేపటితో ముగుస్తూ ఉంది. ఈ నెల 13వ తేదీ ఓటర్లందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోబోతా ఉన్నారు. రాయదుర్గం నియోజకవర్గంలో అభివృద్ధి చేసే సత్తా ఉన్న కాల్వ శ్రీనివాసులు ఎమ్మెల్యే కావాలని అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా రైతులు, మహిళలు, యువకులు కోరుకుంటా ఉన్నారు. ఎన్నో దశాబ్దాల కాలంగా అత్యంత వెనుకబాటుతనానికి గురవుతూ వస్తున్న రాయదుర్గం స్థితిని, గతిని మార్చింది నేను. 2014-19 మధ్యకాలంలో 4,500 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను చేశా. భైరవాని తిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకురావాలని తపన పడ్డా 968 కోట్లు మంజూరు చేయించా. 18 కిలోమీటర్ల మేర కాలువ తవ్వించాం. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క అడుగు కూడా ముందుకు పోని కారణంగా అర్ధాంతరంగా ఆగిపోయింది. మళ్ళా నేను ఎమ్మెల్యే అయితేనే బీటీపీకి కృష్ణా జలాలు వస్తాయని రైతులు నమ్ముతా ఉన్నారు. అట్లాగే రాయదుర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఎడారీకరణ దిశగా తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న ప్రాంతం. ఈ ప్రాంతంలో 1,00,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకొని దానికి తగినట్లు ప్రతిపాదనలు రూపకల్పన చేయించా. హెచ్ఎల్సికి అనుసంధానంగా ఉంతకల్లు దగ్గర 5 టీఎంసీల సామర్థ్యంతో ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మించాలని తలపెట్టా. ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ అయినా, మాల్యం బ్రాంచ్ కెనాల్ అయినా ఇవన్నీ కూడా రాయదుర్గం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే కార్యక్రమాలు. ఇవన్నీ మూలన పడ్డాయి, పురోగతి లేకుండా పోయాయి 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాలనలో. మళ్ళా నేను వస్తేనే వీటికి మోక్షం లభిస్తుందని ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా రైతులు బలంగా విశ్వసిస్తూ ఉన్నారు.
ఇదే కాకుండా వ్యవసాయం తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించే గార్మెంట్స్ పరిశ్రమను అభివృద్ధి చేస్తానని నేను మాట ఇచ్చా. ఈ ప్రాంత యువతకు పెద్ద ఎత్తున ఉపాధి ఉద్యోగాలు లభించాలని ఇనుప ఖనిజ ఆధారిత పరిశ్రమలను ప్రోత్సహించడానికి నేమకల్లు ఇద్దేహాల మధ్యలో ఒక సెజ్జు ఏర్పాటు చేయాలని కూడా నేను భావిస్తూ ఉన్నా. ఇవన్నీ కార్యరూపం దాలిస్తే వచ్చే 5 ఏళ్ళు రాయదుర్గం భవిష్యత్తుకు అత్యంత కీలకమైన సమయంగా నేను భావిస్తూ ఉన్నా. ఆ 5 ఏళ్ళు నేను పడే శ్రమ, నేను చేసే కష్టం, నేను చేసే అభివృద్ధి 100 సంవత్సరాలైన రాయదుర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మంచి నియోజకవర్గంగా, అభివృద్ధికి అసలు సిసలు చిరునామాగా ఉన్న ప్రాంతంగా నిలబెట్టుతుందని నేను నమ్ముతా ఉన్నా. అట్లాంటి గొప్ప కార్యక్రమాలు చేయాలని నేను తలుస్తా ఉన్నా. నేను ప్రత్యేకంగా ఒక మేనిఫెస్టోను కూడా విడుదల చేశా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా. నా ప్రత్యర్థి మెట్టు గోవిందరెడ్డి 2004-9 మధ్యకాలంలో శాసనసభ్యుడిగా పనిచేశాడు. ఒక్కటంటే ఒక్క కార్యక్రమం ఆయనకు చెప్పుకోవడానికి లేదు. తరువాత 6 ఏళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నాడు. 3 ఏళ్ళు మొన్నటిదాకా ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్నాడు. అన్నీ కలిపితే 14 సంవత్సరాలు పదవుల్లో ఉన్న రాయదుర్గానికి అతను చేసింది కానీ, రాయదుర్గం ప్రజలతో మమేకమైంది కానీ, ప్రజా సమస్యలు తీర్చింది కానీ లేదు, లేనే లేదు. అట్లాంటి వాడిని మళ్ళా ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవాలని ఎవరూ కూడా భావించడం లేదు. ఈరోజు ఏమీ చేయలేని వాడు, అసమర్థుడు, ఒక దద్దమ్మ మెట్టు గోవిందరెడ్డిని ఎన్నుకుంటే ఏం ప్రయోజనం మాకని ప్రజలే వాళ్ళకు వాళ్ళు చర్చించుకుంటా ఉన్నారు. అట్లాంటి వానికి ఓటు వేసే ప్రసక్తే రాదు, ఆ సమస్య ఉత్పన్నం కాదు. కాబట్టి ఏదైనా చేయగలిగే సామర్థ్యం ఉంది నాకు, ఏమైనా చేయగలను అని నిరూపించిన చరిత్ర ఉంది నాకు. కాబట్టి నన్నే తమ ప్రతినిధిగా అందరూ కూడా ఊహించుకుంటా ఉన్నారు, భావిస్తూ ఉన్నారు. తప్పకుండా 50,000 పైచిలుకు మెజారిటీతో రాయదుర్గం నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా విజయభేరి మోగిస్తానని నేను ప్రకటిస్తూ ఉన్నా.
Okay, thank you sir.